దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలండి. ఆరాధన వాక్యం చదువుకుందాం. ఆదికాండం 4వ అధ్యాయం ప్రారంభం నుంచి చదువుకుందామండి. ఆదాము తన భార్యవైన అవ్వని కూడినప్పుడు ఆమె గర్భవతివై కయ్యోనును కనును. కని యెహోవా దయవలన నేనొక మనుషుని సంపాదించుకున్నాననెను. తరువాత ఆమె అతని తమ్ముడగు ఏబేలును కనెను. ఏబేలు గొర్రెల కాపరి, కయ్యోను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తరువాత కయ్యోను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణముగా తెచ్చెను. ఏబేలు కూడా తన తొలిసూలుగా వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబేలు అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయ్యోను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. అమ్మ, మరి కయ్యోను ఏబేలు వారు సహోదరులు. వారు ఒక తండ్రికి ఒక తల్లికి పుట్టినవారు. వారు ఒకరు పొలమును సేద్యపరుచుకునేవారు, ఒకరు గొర్రెల కాపరి. వారు పంటలో నుంచి వారు కొంత దేవునికి అర్పణముగా తెచ్చారు. ఏబేలు కూడా ఆయన మందలో నుండి తొలిసూలుగా పుట్టిన వాటిని వాటి మంచి పుష్టికరమైనవి, దేవునికి అంగీకారమైనవి అని వెతికి ఆయన కొన్ని అర్పణముగా తెచ్చాడు. దేవుడు ఏబేలు అర్పణను అంగీకరించాడు, కయ్యోను అర్పణను అంగీకరించలేదు.
అర్పణ ఒకటే అండి, దేవునికి అర్పించే అర్పణ ఒకటే. కానీ తేడా ఎక్కడుంది? ఆ మనుషులు హృదయాల్లో ఉంది. మనుషులు హృదయాల్లో తేడా ఉంది. ఏంటి తేడా అంటే, కయీను హృదయంలో ఏముంది? కోపముంది. కోపం ఉండబట్టి అది దేవుడు గ్రహించాడు. మన అంతరంగములను గ్రహించే దేవుడు ఆయన. మనము కూడా అందరము ఎవరమండి? సహోదరులు. మనమందరము కూడా సహోదరులమే. మనము ఆయనలో కడగబడిన వారు. మరి ఆయన్ని ఆరాధించటానికి ఈ రోజు సిద్ధపడుతున్నామా? సిద్ధపాటు కూటానికి వస్తున్నామా? కయీను చేసింది అదే. అక్కడ ఏం చేశాడండి కయీను? ఆయనలో కోపం ఎందుకుంది? దేవుడు పుట్టించాడు, దేవుడు అతనికి వ్యవసాయం ఇచ్చాడు, పండిస్తున్నాడు. దేవుడు ఇవ్వకుండా వస్తున్నాయా? దేవుడు పండించ దాన్ని కాపుదలకు లేకుండా వస్తుందా? రాదు ప్రియులారా. మరి ఆయనలో కోపం ఎందుకుంది? ఆయన హృదయము దేవునికి సరైనది కాదు అంతే, అదే తేలుతుంది అక్కడ. అతని హృదయము దేవునికి సరిపడగా లేదు. మరి ఆరాధించే మనము కూడా ఆదివారం ఒక్కరోజే రావాలి, మళ్ళీ కనపడకూడదు. ఇక ఏం హృదయం అండి ఇది? మన హృదయంలో ఎవరున్నారో, ఎటువంటి మనసు కలిగి జీవిస్తున్నా, దేవుని భయం మనలో ఉందా? ఆయన ఆరాధించాలి అనే వణుకు మనకు పుడుతుందా? ఏమండి, ఆయన కేవలం మన వంటి వాడే అని అనుకుంటున్నారు. కయీను మనసులో ఉన్నది అదే. ఈనాడు మన మనసులు కూడా ఆరాధించే మనము కూడా ఏ స్థితి కలిగి ఉంటున్నామనేది ఆలోచన చేసుకోవాలి.
ఆలోచన చేసుకోవాలి. దేవుని భయము కలిగి జీవించాలి ప్రతి విషయంలోనూ కూడా. ఏమండి, దేవుణ్ణి ఆరాధించడానికి ఆదివారం ఒకటే కాదు, మన జీవితం భూమి మీద ఉన్న జీవించినంత కాలము కూడా ప్రభువునే వెంబడించాలి, ప్రభువుతోనే గడపాలి. ఉందా మనకి? కయ్యోనులో ఉన్న మనసు మనలో ఉంటే మనం ఎంత కాలము మనము ఇదే నడవడికి నడిస్తే ఏం ఉపయోగం లేదు. దేవుడు మనలకు మేలు కలిగించాలి. మనము ఆయన సిద్ధపరిచిన కాడికి వెళ్ళాలి. శిశువులకి అది ఏం చెప్పాడు ఆయన? నేను వెళ్ళే చోటకి మీరు రావాలంటే నేను మీ పాదాలు కడగాలి. దేవుడు మనుషుల పాదాలు కడుగుతామంటే ఏంటండి మాటలా? వాళ్ళు వద్దు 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 అని వెనక్కి వెనక్కి వెళ్తుంటే వారు నేను ఇది చేస్తేనే నేను వెళ్ళే చోటకి రాగలుగుతారు అన్నారు. దేవుణ్ణి ఆరాధించడానికి అసలు ఎలా ఆరాధించాలి ఆయన్ని? ఏ మనసు కలిగి ఆరాధించాలి? అమ్మ, కయ్యోను మనసును విడిచిపెట్టాలి. కయ్యోను చరిత్రలోకి వెళ్తే ఏమైపోయాడైనా మనం అనేక సార్లు వింటున్నాం. మనం ప్రభువుని ఘనపరచాలి, ఆరాధించాలి. ఆయన మన ఆరాధనకే ఆయన అర్హుడిగా ఉండాలి. అప్పుడే మనం ప్రభులో జీవించగలం. లేని ఎడల మరి ఆయన మన తృప్తి ఉంటుంది అంతే. ఏటి ప్రభులో ఉంటున్నానో, వెళ్తున్నానో, వస్తున్నానో అనే తృప్తి మట్టుకే ఉంటుంది తప్ప ఆయన మేలుని ఏది మనం కనుగోలేం. అమ్మ, మరి కయ్యోను కోపములుంది, కోపముంది కనుక కయ్యోను అర్పణను దేవుడు ఏం చేశాడు? అంగీకరించలేదు. ఏబేలు అర్పణ అంగీకరించటానికి కారణం ఏంటి? ప్రభువు మనసుతో ఏబేలు మనసు కలిసింది. అలాగుండాలి. మన జీవితం ప్రభువుకి అంకితంగా ఉండాలి. అప్పుడే మనం ఆయన ఆరాధన ఆగ్రహిస్తాడు, మన ఆరాధనకు మరి యోగ్యులుగా ఉంటాడు. మనం అలాగ లేకుండగా మనము మన ఇష్టాన్ని నెరవేర్చి ఆయన పాత్రలో చెయ్యి పెడితే ఆయన్ని బాధ పెట్టిన వారు అవుతాం, ఆయన గాయాలు రేపిన వారు అవుతాం.
అమ్మ మరి అలాంటి మనస్తత్వం మనం గాయాలు రేపేవారుగా ఉండకూడదు. ఆయనను సంతోషపరిచేవారు మనం. మన హృదయాన్ని శుద్ధి చేసుకుని ఉంచుకుని ఆరాధనలో పాలు పంచుతైన సంతోషించేవాడు, ఆనందించేవాడు. మనము ఆయనను ఆనందింప చేయటానికే. ఏమండి, ఆయన అంత ప్రేమను మనకి ఎందుకు చూపించాడు? ఆయన అంత ప్రేమను మనకి ఎందుకు ఇచ్చాడు? మనల్ని ఎందుకు కోరుకుంటున్నాడు? మనలో ఉన్న ఆత్మ ఎవరిదండి? ఆయనది. ఆయన ఆత్మ నశించకూడదు, అది ఆయన ఆశ. ఆయన మన మీద అంత ప్రేమను పెంచుకోవటానికి కారణం మనము నాశనకరమైన దానికి జోలికి పోకుండా ఉండాలని. ఏం చేశాడైనా? ఒక రోడ్డుకి అడ్డంగా సీమలు వెళ్తున్నాయి. సీమలు ఎలాగెళ్తాయండి? ఒకే లైన్గా దండుగా వెళ్తాయి. ఆ సీమలు వెళ్తుంటే ఒక దొరగారు బండి వేసుకుంటూ వస్తున్నాడు. సీమలను చూశాడు, ఆగిపోయాడు. ఆగిపోయి ఆయన సీమలతోటి, సీమలో తప్పుకోండి, నేను బండి వస్తుంది, మీరు చనిపోతున్నారు అన్నాడు. అట్లకి అర్థమవుతుందా? తెలీదు. ఇక ఇది కాదని ఆయన ఏం చేశాడంటే సీమలాగా మారి సీమల్లోకి వెళ్ళి చెప్పాడు. చెప్పితే అమ్మో మనం చనిపోతామంటారని ఎక్కడికక్కడే బేక బేకలు ఎత్తి సైడ్ అయిపోయి. ఏ భాషలో చెప్పాలి అయినా? సీమ భాషలో చెప్తేనే అర్థమైంది. అలాగే మన ప్రభువు మనం ఏ రక్త మాంసాలు అయితే ధరించుకుని ఉన్నామో అదే రక్త మాంసాలతోటి మన మధ్యకు వచ్చి ఆయన మన భాషలో మనకి తెలియజేశాడు. ఏం తెలియజేశాడండి? ఆయన తెలియజేసింది ఏంటి? నా ఆత్మను ఆర్పకుడి. దేవుని జీవితం మనలో లేకపోతే ఆత్మను ఆర్పిన వారమే అవుతాం. ఆయన మనం ఏ రక్త మాంసాలు ధరించుకున్నాం అదే రక్త మాంసాలతో మన మధ్యకు వచ్చాడు. మనం పొందవలసినటువంటి శిక్షను ఆయన పొందాడు.
ఆయన ఎంత కనికరము గలడో మనకు తెలియటం లేదు. మనకు మనం ఏదో పుట్టాము, పెరిగాము, మన జీవితం జీవిస్తున్నాం అనుకుంటున్నామే తప్ప ఇదంతా ఆయన చేసిన మేలనే సంగతి మనకి గుర్తుంటలేదు. ఆయన ఆరాధించేవారు ఎలా ఉండాలి? ఆయన ఇచ్చే ఈవులను పొందుకోవాలి, మనము ఆయనని ఘనపరచాలి. అది ఆయన ఎంత మన మీద ఎంత ప్రేమ ఉందో మనకి అర్థం అవ్వాలి. అలాంటి జీవితం మనం సంపాదించుకోవాలి. ఆయనలో ఆరాధన చేయటానికి, ఆయన ఆరాధించటానికి, ఆయన పిల్లలమనిపించుకునే మనము ఆయన్ని ఆరాధనలో మరి ఎలాగ పాలు పొందాలో మనం వింటున్నాం. ఆ మాటలను ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇంకా మనం వినే మాటలను ఆయన మనము మర్చిపోకూడదు. ఆయన్ని ఎప్పుడు కూడా మనము సంతోషపరచాలి. సంతోషపరచాలి అంటే మన హృదయం ఎలా ఉండాలి? కల్మషం ఉండకూడదు, కోపం అస్సలే ఉండకూడదు. ఏమండి, జీవితంలో మనం ఏబేలు మనస్తత్వం కలిగి ఉండాలి. ఏబేలు అర్పణ అర్పించాడు అంటే ఆయనలో ఆయన మనసు ఎలాగుందంటే దేవునికి చాలా ఇష్టంగా ఉంది. ఆయన మందలో ఏదో కావాలని తెచ్చేయలేదు. దేవునికి ఇచ్చేది మంచి బాగుండాలి, పుష్టిగా ఉండాలి, మచ్చడాగు ఉండకూడదు అనేటువంటి దానిని వెతికాడు అక్కడ. మనం ఎందుకు జీవించలేమండి అలాగా మచ్చడాగు లేకుండా జీవించలేమా? ప్రభువుని ఘనపరచలేమా? ఏమండి, ప్రభువు మన కొరకు ఆ కల్వరి సిలువలో ఎంత యాతన భరించాడో తెలుసండి. అసలు ఎవరమైనా భరించగలమా ఆ బాధను? ఏమండి, ఆయనను ఎన్ని చిత్రహింసలు చేశారో మనం లేఖనాల్లో వింటలేదా? మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాం? ఆయన 3 మేకులతో వేలాడాడు అంటే దేని కొరకు? 3 మేకులతో వేలాడటం మన కొరకు. అది ఆయన మన భాషలో చెప్పాలనే కదా కింద వచ్చాడు. ఆయన ఎవరేశారు? ఆ సిలువ ఎవరేశారు? మనమే వేసాం, మనమే వేసాం. మనం ఎందుకు వేసాం? ఆయన దేవుడని చెప్పినప్పుడు నమ్మకపోవటం వల్ల ఆయన సిలువేశారు.
ఇప్పుడు కూడా నమ్మాలి, మనం నమ్మాలి. ఆయన ప్రేమను మనం కనుగోవాలి. ఆయన పడిన శ్రమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అర్పణను అంగీకరించేలా ఉండాలి. అంత వేదన ఆయన నొంది మనకు ఏమిచ్చాడండి? హాయిని, ఆనందాన్ని ఇచ్చాడు మనకి. ఆ ఆనందాన్ని మనం పొందుకోవాలి. మన వేదనంతా ఆయన మోసాడు. ఆయన హాయిని ఆనందాన్ని మనకిచ్చాడు. అలాంటి ప్రభువుని మనం ఎలాగూ కొలవాలి ఆయన్ని, ఎలాగూ కొనసాగించాలి ఆయన్ని, ఎంత ఘనపరచాలి ఆయన్ని. మన మనసులో ఎందుకు లేకపోతుంది? మనము ఆయనని ఎందుకు ఆరాధించటానికి ఎందుకు ఆరాధించలేకపోతున్నాం? ప్రతి ఒక్కరూ ఆయన రొట్టెలో పాలు పంచుకోవాలి. పంచుకుంటున్నారా? ఏంటి మీకు అంత కష్టం? అంత రొట్టె విరసలేనటువంటి సమస్యలు ఏమున్నాయి మీకు? మనకేమున్నాయి ఏమండి? ఆలోచన చెయ్యాలి. రొట్టె తీసుకుని సంవత్సరాల పాటు అలాగ ఉండిపోతే మనకే మంచిగా కీడ అంటే మనకి అన్ని అవసరతలు తీరిపోయిన తర్వాత వచ్చి ఆయన ఆరాధిస్తాం అన్నమాట. ఆయన అంత తెలివి తక్కువడు అని మనం అనుకుంటున్నాం అంతే. ఏమండి, ఒక పాదు పెట్టిన తర్వాత ముందు కాసిన కాయలు మంచి పుష్టికరంగా ఉంటాయి, తింటాం. మరి వెనకమాల కాసిన కాయలు కుక్కమూతి కాయలు కాతది పాదు పొయ్యిరే. మనం మన ఇష్టానంతా నెరవేర్చుకొచ్చిన తర్వాత దేవునికి కావాలి మనము, ఆయన అంగీకరింతాడా? మన తెలివితేటలై, అది మన తెలివి. దేవుడు మనం ఏమనుకుంటున్నామంటే దేవుడు గొప్పవాడు, మనము ప్రార్థన చేస్తే క్షమించే దేవుడు అనుకుంటున్నాం. కానీ అది ఆయన క్షమించేది ఏంటి? అనుకోని రీతిగా ఏ విషయంలో మనం పడితేనే క్షమింతాడు. కావాలని చేస్తే క్షమాపణ లేదు అని మన మాట మనకు తెలుసా? మనకి తెలుసు, అనేక సార్లు వింటున్నాం. తెలిసి చేసిన దానికి క్షమాపణ లేదని అనేక సార్లు అంటున్నాం. ఎందుకు పడిపోయి అలాగే ఉంటారా? అలాగే సంవత్సరాలు సంవత్సరాలు గడుపుతారా?
అలా గడిపితే ఆయన మనల్ని శుద్ధి చేస్తాడా? మళ్ళీని చేస్తాడు. ఆయనకు అంగీకారం అయితేనే, లేదంటే లేదు. మన జీవితం అంతా కూడా వ్యర్థంగా గడిపేస్తాం అంతే. అసలైంది అప్పుడు అక్కడ తెలుస్తుంది. అది మనము ఎప్పుడూ కూడా ప్రభువులో వచ్చాము అంటే ప్రభుకు లోబడిన జీవితమే ఉండాలి. ఆయనను మనం, ఆయన మన చేసే మేలుని మనం తీసుకోవాలి. మనం ఆయనకు మేలు చేయాలి, ఆయన ఇచ్చే ఈవులు మనం పొందాలి. సత్క్రియ అన్నాడు. ఏం క్రియ అండి అది? సత్క్రియ అంటే మంచి క్రియలు మనకు ఉండాలి. ప్రభువును ఆరాధన చేసే మనకు ఏం క్రియలు ఉండాలి? సత్క్రియ అంటే మంచి క్రియలు ఉండాలి. ఆ క్రియలు మనలో ఉంటే మనకంతా మంచి ఉంటుంది. లోకంలో మంచి ఉంటుంది, ప్రభువులో మంచి ఉంటుంది, అన్ని విషయాల్లో మంచి మంచి మంచి. కోపం ఎక్కడ ఉంటుంది? హృదయంలో కోపం ఉంటుంది అప్పుడు? ఉండదు. అమ్మ, మరి మనము దేవునిని మరి ఘనపరచటానికే మనం ఇక్కడికి వచ్చాం కనుక ఆయన మాటకు లోబడదాం. మనం ఆయనను మరి ఎలాగూ ఆరాధించాలో ఆ రీతిగానే మనం ఆయన్ని ఆరాధన చేద్దాం. ఎప్పుడు ఎప్పుడు చేద్దాం? రొట్టె విరిచే కూటానికే ముందు నుంచి కూడా ఎప్పుడు కూడా ఆయనతోనే గడపాలి జీవితాన్ని, ఆయనతోనే నడవాలి మనం. అప్పుడే మనం చేసిన భక్తికి ఏముంటుందంటే ఒక విలువ ఏర్పడుతుంది, విలువైన జీవితం మనకు ఉంటుంది. అలాంటి మరి ఆరాధన మనం చేద్దాం, ఆయన మహిమను మనం పొందుకుందాం. మరి ఎంతో సంతోషంతో ఆయనకి ఆరాధనలో పాలు పుచ్చుకుందాం. మరి ఇట్టి మాటలు దేవుని ఇనుకడిలో దీవించునుగాక.